Hi to all, Trimbakeshwar second day and third day వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసినాను. సో ఇక్కడ అందరము సెకండ్ డే కూడా కోనేరుకి వెళ్తున్నాం అనమాట స్నానం చేసుకోవడానికి. ఫస్ట్ డే అయితే అర్లీ మార్నింగ్ త్రీకి లేచి స్నానాలు చేసుకొని దర్శనానికి వెళ్ళేసి వచ్చినాం కదా. సో ఇంకా సెకండ్ డే కొంచెం మెల్లగా వెళ్ళినాం అనమాట. ఎయిట్ కలా స్టార్ట్ అయినాము. టెంపుల్కి నియర్గానే ఉన్నాం కాబట్టి అందరం నడుచుకుంటూనే వెళ్ళినాము కోనేరుకి. ఎయిట్కి అట్లా స్టార్ట్ అయినాం అనమాట. ఎయిట్కి వెళ్ళి కోనేరులో అయితే స్నానం చేసుకున్నాము. వచ్చేసినాం ఆల్మోస్ట్ కోనేరు దగ్గరికి. సో ఇదేనండి కోనేరు, త్రింబకేశ్వర్లో ఉన్న కోనేరు, టెంపుల్ కోనేరు. వెదర్ ఎంత చల్లగా ఉందంటే ఎయిట్ అవుతుంది టైము, అయినా కూడా చాలా చల్లగా ఉంది. వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయన్నమాట. స్నానం చేయాలంటే భయం వేసింది, కానీ ఇంకా వెళ్ళిందే అందుకు కాబట్టి ఇంకా చేసినాం అనమాట. సెకండ్ డే కూడా సక్సెస్ఫుల్గా స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి వచ్చేసి మళ్ళీ పైనుండి అయితే వీడియో తీసిన అనమాట. సెకండ్ డే కూడా చాలా క్రౌడ్ ఉంది టెంపుల్లో దర్శనానికి. సేమ్ అలానే four to five hours time పట్టిందనమాట దర్శనానికి. జనాలు వస్తానే ఉన్నారు, వస్తానే ఉన్నారు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది త్రీ డేస్ కూడా. ఇది ఇంకా థర్డ్ డే అనమాట. థర్డ్ డే నేను మళ్ళీ స్నానంకి అయితే ఏమీ వెళ్ళలేదు, ఇంకా రూమ్లోనే ఉండి రూమ్ వెకేట్ చేసేసి స్టార్ట్ అయిపోయినా అనమాట. నాసిక్ అయితే వెళ్తున్నాను. అక్కడ నుంచి బస్ ఎక్కినాను. బస్సులో అయితే బస్సులో నాసిక్ రైల్వే స్టేషన్ వెళ్ళినాను. నాసిక్ రైల్వే స్టేషన్స్ స్టేషన్లోనే మనకి రూమ్స్ అవైలబుల్ ఉంటాయండి. ఐఆర్సిటీసీలో మనము రెట్రింగ్ రూమ్ బుక్ చేసుకోవచ్చు. ఇది అదే అన్నమాట. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి, మనం డైరెక్ట్ వెళ్తే దొరకవు. అక్కడ వెళ్ళినా కూడా మనకి వాళ్ళు అదే చెప్తారనమాట, ఆన్లైన్లో బుక్ చేసుకోండి అని చెప్పి చెప్తారు. చాలా బాగుంటాయి రూమ్స్ అయితే. ఇది వచ్చేసి రిసెప్షన్ అనమాట, రైల్వే స్టేషన్లోనే ఉంటుంది. ఇంకొకటి నింబస్ అని ఉంటుంది, అది మొత్తం ఏసీ పాడ్స్ ఉంటాయన్నమాట. సో నాకు ఏసీ పడదని చెప్పేసి నేనైతే ఇక్కడ తీసుకున్నాను. అంటే ఇక్కడ కూడా మొత్తం లగ్జరీ రూమ్ ఉంటుంది, కాకపోతే మనకు ఆప్షన్ ఉంటుంది అన్నమాట. ఏసీ యూజ్ చేసుకోవడం చేసుకోకపోవడం మన పైన డిపెండ్ అయి ఉంటుంది. నేను అక్కడికి నేను త్రీకి బుక్ చేసుకున్నాను. కాకపోతే నేను తీసుకున్న రూమ్లో ఇంకా వేరే వాళ్ళు వాళ్ళు ఇంకా వెకేట్ చేయలేదు, బయట ఎక్కడో వెళ్ళినారని చెప్పేసి చాలాసేపు రిసెప్షన్లోనే వెయిట్ చేసినాము. వెయిట్ చేసినాక తను అన్నాడు, మేడం నేను మీకు వేరే రూమ్ ఇస్తాను వాళ్ళు వచ్చే వరకు అని చెప్పేసి ఈ రూమ్లో అయితే ఫస్ట్ ఉన్నాను అనమాట. రూమ్ అయితే చాలా చాలా బాగుంది, చాలా లగ్జరీస్గా ఉంది. ఏసీ, మనకి ఇక్కడ కూర్చొని టీ తాగడానికి అని చెప్పేసి మనం వెళ్ళి వెళ్ళంగానే వాటర్ బాటిల్ ఉంటుంది, టీ తెచ్చిస్తారు వాళ్ళే. చాలా ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. చిన్న ఫ్రిడ్జ్, టీవీ, వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కబోర్డ్స్ అన్నమాట, మనం తెచ్చుకున్న సూట్ కేసులు, బట్టలు అవి పెట్టుకోవడానికి కబే కబోర్డ్స్ కూడా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది రూము. నేను నా త్రీ టు ట్వెల్వ్ వరకు బుక్ చేసుకున్నాం అన్నమాట. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఇంకో రూమ్ ఇచ్చినారనమాట. అది ఈ రూము సేమ్ ఉన్నాయి రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అన్ని రూమ్స్లలో. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే థౌజండ్ రూపీస్ పడిందనమాట రెంట్ అమౌంట్. సో ఇదన్నమాట రూమ్ వచ్చేసి. అండ్ దానికి ఎదురుగానే ఆపోజిట్లో ఇవి వెయిటింగ్ హాల్స్. అంటే వన్ అవర్ టూ అవర్స్ అలా మనం ట్రైన్ కోసం వెయిట్ చేయాలి అంటే ఇంకా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మనకి బెడ్ అదేమీ ఉండదు, జస్ట్ చైర్స్ ఉంటాయి, అక్కడ కూర్చొని వెయిట్ చేయొచ్చు అనమాట. ఇక్కడనే ఇక్కడ కూడా అమౌంట్ ఉంటుంది. అంటే మీరు ఎంతసేపు వెయిట్ చేస్తారు, వన్ అవర్ టూ అవర్స్ దాన్ని బట్టి అమౌంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా వాష్రూమ్ ఫెసిలిటీ ఉంటుంది.
సో చూసారు కదా, ఇదండి నా మహాకుంభమేళా ట్రిప్. త్రియంబకేశ్వర్లో శివయ్యనైతే దర్శనం చేసుకున్నాను. దర్శనం అయితే చాలా బాగా అయింది, చాలా హ్యాపీగా ఉంది నాకు. So please do like, share and subscribe. ఓం నమః శివాయ. Thank you so.